జై శ్రీకృష్ణ. ఈరోజు మనం కృష్ణుడికి అద్దాలతో దండ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ అద్దాలన్నీ గట్టిగా ఆగేటివే, ఇవి రేకులు కాదు, మంచి లావుగా ఉండే మిర్రర్స్. ఇవి షాప్లో దొరుకుతాయి. కిందికి హ్యాంగింగ్ కూడా పెద్ద అద్దం కుట్టాం కదా, అది కూడా షాప్లో దొరుకుతుంది. ఈ అద్దానికి చుట్టూరుగా ఎనిమిది ఎనిమిది కట్టలు వేసుకోవాలి. ఆ కట్లల్లోంచి ఈ దారాన్ని తీస్తూ మనం ఫ్లవర్ మోడల్లో కుట్టుకోవాలి. ఈ దారం కూడా యాంకర్ దారం అనేది దొరుకుతుంది కదా, లడీలు అంటారు, యాంకర్ దారం అంటారు, కాటన్ దారం. ఆ దారంతో కొంచెం ఎక్కువ వరుసలు పెట్టుకొని కుట్టుకోవాలి. మొత్తం ఇవి కుట్టడం అయిపోయాక చుట్టూ క్లాత్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఆ వెనక్కి క్లాత్ అనేసి కుట్టాలి. చుట్టూతా మళ్ళీ సిల్వర్ కలర్ పూసలు కుట్టాము. అప్పటికి ఇంకా మిర్రర్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇలా అన్ని మిర్రర్స్ని తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని సాటిన్ రిబ్బన్కి మనం దీన్ని అమర్చాలి. కింద ముందుగా పెద్ద అద్దం తీసుకున్నాం కదా, ఆ అద్దానికి సాటిన్ రిబ్బన్ కుట్టేసేయాలి. సాటిన్ రిబ్బన్ కుట్టి ఇటువైపు అటువైపు ఆల్టర్నేటివ్గా ఎలా కుడితే బాగుంటుందో మనం చూసుకొని ఈ సాటిన్ రిబ్బన్కి అటాచ్ చేసుకోవాలి. ఇక మనకి పూలదండలు ఇంట్లో లేని సమయంలో ఈ దండను వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇలాంటివి చాలా తయారు చేసుకోవచ్చు మనం. చూస్తున్నారు కదా, సాటిన్ రిబ్బన్కి వెనకాల ఇలా అన్నీ అటాచ్ చేస్తూ ఉండాలి. ఎన్ని రోజులైనా ఆగుతుంది, ఇది పాడవదు. ఇలా అన్నీ తయారు చేసుకొని ఆల్టర్నేటివ్గా కుట్టుకోవాలి. ఇందులో కిరీటం కూడా ఉంది కదా, ఆ కిరీటం మేకింగ్ వీడియో కూడా మన వీడియో మన ఛానల్లో ఉంది. నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా ఒకసారి చూడండి. ఇవన్నీ మా అమ్మాయే తయారు చేసింది. తనకు చాలా ఇంట్రెస్ట్. కిరీటము, ఈ మాల అన్నీ కృష్ణయ్యకు తనే తయారు చేసింది. జై శ్రీకృష్ణ.